Hello everyone, welcome to my channel Karuna Jude.
K G చికెన్కి వన్ టీ స్పూన్ పసుపు, కేజీ చికెన్కి వన్ టేబుల్ స్పూన్ పసుపు. ఇది జస్ట్ ఎందుకంటే చికెన్ మంచిగా మ్యారినేట్ అవ్వడానికి మాత్రమే. మళ్ళీ తర్వాత మనం పచ్చడిలో వేసుకుంటాం. దీన్ని బాగా కలుపుకోవాలి. కడాయి ఏమైనా ఉందా? మంచి మ్యారినేట్ అవుతుంది. ఇవన్నీ తోమాలి, నా బాధ అది. సో ఇది మీడియం సైజ్ పీస్ కట్ చేయించుకోండి, పెద్ద కాదు చిన్న కాదు. ఇలా టైం చెప్పు షారాను. సో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ కప్ తోటి కారము, ఆ తర్వాత ఈగో రెండు నిమ్మకాయలు, రెండు ఇవి చెక్క లేదా నాలుగు లవంగాలు, రెండు నిమ్మకాయలు. ఇంకేంటో మరి అల్లం ఎల్లిగడ్డ ఉందిగా మెయిన్. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇప్పుడు వాటర్ అంతా బయటకు వచ్చే వరకు, మొత్తం డ్రై అయ్యే వరకు వేపుకోవాలి. ఇది ఇలా మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఆ లోపు మనం ఇక్కడ సైడ్కి ఈ గ్లాస్ తోటి వన్ వన్ కేజీకి ఈ కప్పు తోటి నేను వన్ గ్లాస్ వన్కి కొంచెం ఎక్కువ ధనియా, హాఫ్ జీరా వేస్తాను, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, అంతే. ఇది వచ్చేసి నేను ఇందాక చూపించినట్లు దీంతో హాఫ్ జీలకర్ర, ఫుల్ గ్లాస్ ధనియాలు, హాఫ్ గ్లాస్ జీలకర్ర, ఇందులో ఒకటి స్పూను ఆవాలు వేసి కాసేపు దూరంగా వేయించి వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. సో వేగాక రెండు చెక్క, నాలుగు పువ్వు, ఆ తర్వాత మూడు యాలకులు వేసి దోరగా చాలా లైట్గా వేయించుకోవాలి. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. వీటన్నిటిని కలిపి ఫైన్ పౌడర్ వేసేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చికెన్ ఇలా ఉడుకుతూ ఉంటుంది. మెంతులు ఉంటే ఒక కొన్ని చిటికెడు మెంతులు వేయించుకోవచ్చు, లేదంటే ఇది ఆల్రెడీ మా మమ్మీ మెంతులు వేయించి పెట్టిన పౌడర్. సో ఇది ఒక tea spoon, half tea spoon. ఇవన్నీ కలిపి ఫైన్ పౌడర్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి ఒక లీటర్, ఆల్మోస్ట్ కొంచెం తక్కువ చేస్తే లీటర్ నూనె వేసుకోవాలి. ఆ తర్వాత నూనె వేసిన తర్వాత నూనె కాగినాక ఈ ఈ పీసెస్ అన్నీ అందులో వేయాలి, ఇందులో వేయాలి.
ఇప్పుడు ఈ చికెన్ ఏదైతే మనం బాయిల్ చేసి పెట్టుకున్నామో అవన్నీ తీసి ఈ బాయిల్ అవుతున్న ఆయిల్లో వేయాలి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. తీసుకొని మనము ఈ బాయిల్ అవుతున్న చికెన్లో వేసాము. మంచి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకుందాం. ఇలా నురుగు వస్తుంది మనం చికెన్ వేసినప్పుడు, పల్లి నూనె కదా, సో ఇలా వచ్చేస్తుంది, పర్వాలేదు. ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇది ఇలా మీకు నూనె కనిపిస్తుంది. ఇది చల్లారాక గట్టిగా అవుతుందండి. అప్పుడు మనం నిమ్మకాయ వేసుకుంటాం. సో ఇది ఇలా లిక్విడ్లా కనిపిస్తుంది అని చల్లారాక గట్టిగా అవుతుంది. ఇది చల్లారాక నిమ్మకాయ రసం వేసుకోవాలి.